రాజమణి గారికి శాలువాతోటి సన్మానం చేయడం జరిగింది. చప్పట్లు కొట్టండి దయచేసి. చప్పట్లే వాళ్ళకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. వాళ్ళు గెలిచిన దానికన్నా మీ చప్పట్లే అయ్యో, ఇంకా అయిపోయింది. చప్పట్లు, చప్పట్లు మర్చిపోకండి, చప్పట్లు. Okay, okay. మన సార్ నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ సంధి రాజమణి గారికి ఆరెల్లి స్వప్న మహేష్ గారు శాలువాతోటి సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఉప సర్పంచ్ గారికి కూడా అలాగే సన్మాన కార్యక్రమం మన ఆరెల్లి తమ్ముడు మహేష్ సన్మానించడం నిజంగా చాలా సంతోషం. ఇంకా ఎవరైనా ఉన్నారా? మన పెగడపల్లి మండల్ ఎస్టీ సెల్ అధ్యక్షుడు మన అంజీ నాయక్ గారు ఈ రోజు మన నర్సంపేట గ్రామానికి వచ్చి నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ గారికి సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషం సార్. అట్లాగే ఉప సర్పంచ్ నర్వట్ల రాజశేఖర్ గారికి కూడా ఈ సన్మానాన్ని, మీరు చప్పట్లు మర్చిపోకండి, నేను ఈ ముచ్చట్లు పడితే మీరు మర్చిపోకండి దయచేసి. మీ చప్పట్లే వాళ్ళకు సన్మాన దుప్పట్లు. Okay, thank you. అందరికి స్వీట్స్ ఉంటాయి, కొంచెం మీ మొఖాలలో చిరునవ్వులు కనబడాలి. ఈ చిరునవ్వులే నిజంగా సంతోషాన్ని ఇస్తాయి. మనం సాధించిన ఈ ఘన విజయానికి మీ నవ్వులు, మీ చప్పట్లే వాళ్ళకు నిజంగా కొండంత అందాన్ని ఇస్తాయి. మునుముందుకు వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలకు కానీ, ఊరిలో ఉన్న మంచి పనులకు కానీ మన చప్పట్లు అనేవి వాళ్ళకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. సెర్ప్ పెగడపల్లి మండల్ మన నర్సంపేట ఇప్పుడు వచ్చినటువంటి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయి మళ్ళీ స్వామి సార్ అనే కొత్త సార్ వచ్చిండు. మన ఐకేపీ గురించి కానీ మన మహిళా సంఘాలకు సారే ఒక మనకు కొత్తగా వచ్చిండు. వారు కూడా ఈ రోజు మన మేడం గారికి, సర్పంచ్ మేడం గారికి శాలువాతో సన్మానం చేయడం జరుగుతుంది. చప్పట్లు, చప్పట్లు. కొంచెం మేడం వస్తాను అనగానే మీరు చిటికలు నిలబడి ఉండాలి సార్, ఎందుకనంటే ఈ రోజు ఒక్కరోజు మిమ్మల్ని చాలా మంది సన్మానించడం జరుగుతుంది కాబట్టి. ఓకే.
మాజీ ఎంపీటీసీ మందపల్లి అంజన్న గారు లేగలమర్రి ఈరోజు మన కార్యక్రమానికి వచ్చి మేడం గారిని సన్మానించడం నిజంగా సంతోషకరంగా ఉంది sir.
ఇక్కడ ఇక్కడ.
Thank you, thank you sir.
Sarpanch గారికి సన్మానం చేయడం జరుగుతుంది.
అన్న, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చేయడం జరుగుతుంది.
అన్న, ఇక్కడ.
అలాగే ఉప సర్పంచ్ గారికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. అదే సార్.
అటు ఆంటీ కూడా ఒకసారి అటు.
ఈ రెండు ఫోటోలు గట్టిగా రావాలి.
ఆంటీ కూడా ఒకసారి, ఆంటీ కూడా ఇవ్వండి. ఇది కాదు, మళ్ళీ చేంజ్, మళ్ళీ ఒకటవుతుంది, తెలిసిపోతుంది మళ్ళీ. అది పడుకోబెట్టండి ఇట్లా, అది కనిపిస్తుంది. ఇట్లా పడుకోబెట్టండి,
దీన్ని వండుకోబెట్టరు, పండుకోబెట్టరు.
Done, okay, ready. ఇది చూడండి ఇక్కడ ఆంటీ.
మంచిగా రాని, ఇంట్లో ఉండే ఫోటోలు గట్టిగా ఉండాలి. ఓకేనా?
మేడం గారు తన తొలి సంతకాన్ని ఆడపిల్లలకి అభయహస్తం అనే పేరుతో స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క వివరాలు ఏంటంటే, గ్రామంలోని 0 నుంచి 6 సంవత్సరాలు, 6 సంవత్సరాల ఆడపిల్లలకి 5,000 రూపాయల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సర్పంచ్ మేడం గారు ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా పుట్టిన ప్రతి ఆడపిల్లకి 5,000 రూపాయలు డిపాజిట్ చేయడం జరుగుతుంది. నిజంగా చాలా సంతోషమైన విషయం మేడం. ఎందుకంటే ఒక మహిళా సర్పంచ్ అయ్యుండి కూడా మహిళా సర్పంచ్ అయ్యుండి కూడా ఆడపిల్లల గురించి ఆలోచించారు అంటే చాలా అభినందనీయం మేడం. కంగ్రాచులేషన్స్ మేడం.
Super super.
ఇలాగే మంచి మంచి అభివృద్ధి పనులతో గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. నర్సంపేట గ్రామాన్ని మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ముందంజలో ఉంచాలని కోరుకుంటున్నాం. ఇంకా కూడా 0 నుంచి 6 సంవత్సరాల అర్హత ఉన్న ప్రతి అభ్యర్థి, ప్రతి ఆడపిల్లకి కూడా చేయడం జరుగుతుంది. ఇది ఈ 5 సంవత్సరాల కాలం కొనసాగించబడుతుంది. Congratulations madam. ఇవ్వచ్చులే, ఇవ్వచ్చు.
మిత్రుల, నర్సంపేట గ్రామ ప్రజలకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మరి అన్న తమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. నర్సంపేట గ్రామ సర్పంచ్గా, నూతన గ్రామ సర్పంచ్గా ఎన్నికైన సంధి రాజమణి మల్లారెడ్డి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారంలో తొలి సంతకం ఏం చేయాలి, ఏం చేయాలని ఆలోచన పడేది. ఏదో ఒకటి చేయాలి, ఆడపిల్లలకి ఏదో ఒకటి న్యాయం చేయాలనే దృఢ నమ్మకంతో ఒక ఆలోచన చేసి 0 నుంచి 6, 0 నుంచి 6 సంవత్సరాల ఆడపిల్లలు ఎస్సీలలో కానీ బీసీలలో కానీ మరి అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన వారి కోసం నేను ఎక్కువ తపన పడతాను. వాళ్ళ కోసమే మనం ఏదైనా ఒకటి సాయం చేస్తే వాళ్ళకు చెందాలనే నా తపనతోటి ఇది ఒక ఆడపిల్ల అభయహస్తం అని కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీన్ని వేరే వేరే ఉద్దేశం కాదు, ఇది పేదల కోసం మనం చేయాలన్న ఆలోచనతో చేస్తున్నాం. వేరే దీన్ని వేరే ఆర్థికంగా భావించవద్దని ప్రజలకు, నర్సంపేట గ్రామ ప్రజలకు కోరుతున్నాను. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం లేకపోతే మళ్ళీ సంవత్సరంలో ఎంతమంది ఉన్నా, 10 మంది ఉన్నా, 5 మంది ఉన్నా ఇట్లనే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పటిదాకా నర్సంపేట గ్రామం గత పాలకుల వలన కొంచెం వెనక ముందు అయినా కావచ్చు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ 2 సంవత్సరాల నుంచి మనం ఈ ప్రజాక్షేత్రంలో ప్రజాపాలనలో ముందుకొచ్చి మినిస్టర్ గారి సహకారంతో వివిధ సీసీ రోడ్లు కానీ, వివిధ బోర్వెల్స్ కానీ, వివిధ మనకు సాధ్యమైనంత వరకు మనము కొంచెం అభివృద్ధి చేసినాం. కానీ చేసింది తక్కువనే, చేసేది ఎక్కువ ఉన్నది. ఇప్పటి నుంచి మన 5 సంవత్సరాల లోపల నర్సంపేట గ్రామంలో అభివృద్ధి పథంలో ముందుంచాలని, జిల్లాలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలన్న కోరిక బాగా పట్టుదలతో ఉన్నాం మేము. ఈ అందరు గ్రామ ప్రజలు కూడా, వార్డు మెంబర్లు కూడా, సర్పంచ్ కూడా అందరూ, ఉప సర్పంచ్ కూడా అందరూ సహకరించాలి. ముఖ్యంగా యూత్ బాగా సహకరించాలి.